హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు వివిధ పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. ముందుగా వెలుగు పేపర్. న్యాయంలోనూ పేదలకు అన్యాయం అంటున్న మన భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ధనికులతో సమానంగా అందట్లేదు అంటున్న రాష్ట్రపతి ముర్ము. ఆర్థిక వ్యత్యాసంతో పేదలకు న్యాయ నిరాకరణ సరికాదు. మహిళలపై అత్యాచారాల కట్టడికి నేషనల్ నెట్వర్క్ ఉండాలి. దాని ఏర్పాటుకు నల్సార్ వర్సిటీ ముందుకు రావాలి. అడ్వకేట్లు క్లయింట్ల ప్రయోజనాలను కాపాడాలని వ్యాఖ్య. నల్సార్ యూనివర్సిటీ 21వ స్నాతకోత్సవానికి హాజరైన ద్రౌపది ముర్ము. ఎవరికి నష్టం కలగనీయం అంటున్న హైడ్రా కమిషనర్ రంగనాథ్. మూసీ ఏరియా వాళ్లను బలవంతంగా పంపించడం లేదు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చి తరలిస్తున్నాం. Musi project corporation MD Dana Kishore వెల్లడి. 2026 జూలైలోపు మూసీలో మంచినీళ్లు ప్రవహించాలి. ఇది సుందరీకరణ కోసం కాదు, నగరాన్ని కాపాడుకునే project. River bed buffer zone ఏరియాలో 10,600 ఇండ్లు గుర్తింపు. ఇప్పటికే 50 కుటుంబాల తరలింపు, నేడు మరొక 200 కుటుంబాల షిఫ్టింగ్. కిరాయి ఉన్నోళ్లకు న్యాయం చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉందని వెల్లడి. మూసీ పరివాహ ప్రాంతం నుంచి ఎవరిని బలవంతంగా పంపించడం లేదని, అందరితో మాట్లాడి ఒప్పించి సురక్షితంగా తరలిస్తున్నామని Musi river front development corporation MD Dana Kishore చెప్పారు. వాళ్ళు ఉన్న ప్రదేశాలు మురికి కూపాలు, వానలు వచ్చినప్పుడల్లా వాళ్లకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. చిన్న వర్షాలకే హైదరాబాద్ ముంపు బారిన పడుతున్నది. మూసీకి వరద వస్తే ఇబ్బందులు పడేది ప్రజలే. ఆ తిప్పలు ఉండొద్దనే రివర్ బెడ్లోని వాళ్ళను సురక్షితంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు తరలిస్తున్నాం అని ఆయన తెలిపారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డుల్లో మహిళలే యజమానులు. అక్టోబర్ 3 నుంచి 238 చోట్ల పైలట్ ప్రాజెక్టు, సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. రేషన్, ఆరోగ్యశ్రీ, IT, వ్యవసాయ స్కీమ్ డేటా ఆధారంగా కుటుంబాల నిర్ధారణ, బ్యాంకు ఖాతాలు, పాన్ కార్డుల సమాచారం తీసుకోవద్దు. పైలట్ ప్రాజెక్టు ఏరియాలో డోర్ టు డోర్ పరిశీలన చేపట్టాలని ఆఫీసర్లకు సీఎం ఆదేశం. రాష్ట్రంలో త్వరలో అందజేసే ఫ్యామిలీ డిజిటల్ కార్డులో మహిళల యజమానిగా ఉండాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. రేషన్, హెల్త్, ఇతర స్కీములన్నింటికీ కలిపి ఒకే ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వాలి. కార్డుపై ఆ ఇంటి మహిళనే యజమానిగా ఉండాలి అని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశించారు. ఇతర కుటుంబ సభ్యుల పేర్లు, వారి వివరాలు కార్డు వెనుక ఉండేలాగా చూడాలి అని చెప్పారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డులపై శనివారం సెక్రటేరియట్లో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. ఈ నెల 25 నుంచి 27 వరకు రాజస్థాన్, హర్యానా, కర్ణాటక, మహారాష్ట్రలో పర్యటించిన ఆఫీసర్లు తమ అధ్యయనంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. కార్డుల రూపకల్పనలో ఆయా రాష్ట్రాలు సేకరించిన వివరాలు, కార్డులతో కలిగే ప్రయోజనాలు, లోపాలను వివరించారు. అనంతరం CM Revanth Reddy family digital కార్డుల రూపకల్పనపై అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. కేబీఆర్ పార్కు చుట్టూ అండర్ పాసులు, ఫ్లైఓవర్లు. 6 జంక్షన్ల అభివృద్ధి పనులకు CM Revanth Reddy green signal. 2 ప్యాకేజీలుగా చేపట్టనున్న పనులు. 3 లైన్లతో యూని డైరెక్షన్స్, 7 అండర్ పాసులు, 6 ఫ్లైఓవర్ల నిర్మాణం. పనులు పూర్తయితే పార్కు చుట్టూ తీరనున్న ట్రాఫిక్ సమస్యలు అంటూ ఒక న్యూస్. రాష్ట్రంలో మరొక 18 డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు. రాష్ట్రంలో కొత్తగా 7 వాస్క్యులర్ సెంటర్లు, 18 డయాలసిస్ సెంటర్ల ఏర్పాటుకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికే అందుబాటులో ఉన్న డయాలసిస్ సెంటర్లో 74 డయాలసిస్ యంత్రాలను అందుబాటులోకి తీసుకురానుంది అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. యాదగిరిగుట్ట గోపురానికి బంగారు తాపడం. యాదగిరిగుట్ట విమాన గోపురానికి బంగారు తాపడం పనులకు CM Revanth Reddy green signal ఇచ్చారు. రాబోయే బ్రహ్మోత్సవాల నాటికి పనులు పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. తాపడం పనులకు 60 నుంచి 80 కిలోల బంగారం అవసరమవుతుందని అంచనా వేశారు. హైడ్రా హైడ్రోజన్ బాంబు అంటున్న మాజీ మంత్రి హరీష్ రావు. దాంతో ప్రజలకు కంటి మీద కునుకు లేదు అంటున్న హరీష్ రావు. తెలంగాణ భవన్లో మూసీ బాధితులతో సమావేశం, అండగా ఉంటానని బాధితులకు హామీ. హైడ్రాతో కాంగ్రెస్ తల గోక్కుంటుంది అంటున్న కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. రేవంత్కు దమ్ముంటే ఓవైసీ నిర్మాణాలను పడగొట్టాలి అంటున్న బండి సంజయ్. హైడ్రా దుశ్చర్యలతో సంక్షోభంలో రియల్ ఎస్టేట్, పేదల జోలికొస్తే ఊరుకునేది లేదు అంటూ బండి సంజయ్ హెచ్చరిక. 8వ తరగతి బాలికపై ఆటో డ్రైవరు అత్యాచారం. స్కూల్ నుండి ఇంటికి వెళ్తుండగా ఈ అఘాయిత్యం. నిందితుడిని ఉరి తీయాలని స్టూడెంట్స్ గ్రామస్తుల ధర్నా. ఆసిఫాబాద్ జిల్లాలో ఈ ఘటన. నిందితులకి కఠినంగా శిక్షలు పడితే తప్ప ఇలాంటి అరాచకాలు చేయరు అని ప్రజలు భావిస్తున్నారు. తమిళనాడు డిప్యూటీ సీఎంగా ఉదయనిధి స్టాలిన్. తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ కొడుకు మంత్రి ఉదయనిధి స్టాలిన్కు రాజకీయంగా ప్రమోషన్ దక్కింది. ఉదయనిధిని డిప్యూటీ సీఎంగా నియమించాలంటూ రాష్ట్ర గవర్నర్ ఆర్ఎన్ రవికి సీఎం స్టాలిన్ శనివారం సిఫార్సు చేశారు. సీఎం ప్రతిపాదనను గవర్నర్ ఆమోదం తెలిపారు. ఆదివారం మధ్యాహ్నం ఉదయనిధి ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. కాళేశ్వరం బ్యారేజీల నిర్మాణం లొకేషన్లు మారినాయి అంటూ ఒక న్యూస్. వ్యాప్కోస్ డిజైన్లను పక్కన పెట్టి కొత్త డిజైన్లు చేశారు. కాళేశ్వరం కమిషన్ ముందు రామగుండం రిటైర్డ్ ఈఎన్సీ వెంకటేశ్వర్లు వెల్లడి. 3 బ్యారేజీలు పంపు హౌజులకు వ్యాప్కోస్ అంచనాలు 13,996 కోట్లే. గేట్ల సంఖ్య పెంచి సైజు తగ్గించారు. సెకండ్ ఫైల్స్ను సూచించింది సిడిఓనేనని వ్యాఖ్య. ఆ సమాధానంపై జస్టిస్ గోస్ ఫైర్. సిడిఓ డిజైన్లు మాత్రమే చేస్తుందంటూ మండిపాటు. ఏ ఫైల్స్ వాడాలో చెప్పాల్సింది ప్రాజెక్టు సిఈ, ఫీల్డ్ ఇంజనీర్లన్న జస్టిస్ గోస్ కమిషన్ తప్పుడు సమాచారం ఇస్తున్నారంటూ తీవ్ర ఆగ్రహం. ఎమ్మెల్యేలకే డీసీసీ చీఫ్ పోస్టులు అంటున్న పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీలకు ఎక్కువ సీట్లు, మీడియాతో చిట్చాట్లో చీఫ్ మహేష్. త్వరలోనే పీసీసీని ప్రక్షాళన చేస్తామని కాంగ్రెస్ స్టేట్ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు. అధికారంలో ఉన్నందున పీసీసీ కార్యవర్గంలో పదవులను బాగా కుదిస్తామని తెలిపారు. శనివారం గాంధీ భవన్లో మీడియాతో మహేష్ చిట్ చాట్ చేశారు. జిల్లాలో పార్టీ బలోపేతంపై దృష్టి సారిస్తామని ఆయన చెప్పారు. ఎమ్మెల్యేలకే డీసీసీ చీఫ్ బాధ్యతలు అప్పగిస్తామని వెల్లడి. లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో బీసీలకు అనుకున్నన్ని సీట్లు ఇవ్వలేకపోయాం. ఆ లోటును త్వరలో జరగనున్న లోకల్ బాడీ ఎన్నికల్లో భర్తీ చేస్తాం అంటూ మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు. త్వరలో చెన్నూరులో 100 బెడ్ల ఆసుపత్రి, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి వెల్లడి. కేతనపల్లి మున్సిపాలిటీలోని అమరావతి గ్రామంలో చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి శనివారం మార్నింగ్ వాక్ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామస్తుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో రోడ్డు, డ్రైనేజీ, శ్మశాన వాటిక నిర్మించాలని, బస్సు సౌకర్యం కల్పించాలని, స్కూల్కు ప్రహారీ నిర్మించాలని, వెటర్నరీ ఆసుపత్రి భవనం పూర్తి చేయాలని గ్రామస్తులు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామిని కోరారు. 15 రోజుల్లో సభ్యత్వ నమోదు పూర్తి చేయాలి అంటున్న బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా. పార్టీ రాష్ట్ర నేతలకు బీజేపీ చీఫ్ జేపీ నడ్డా ఆదేశం. సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని 15 రోజుల్లో పూర్తి చేయాలని రాష్ట్ర నేతలను బీజేపీ చీఫ్ నడ్డా ఆదేశించారు. ఇప్పటిదాకా 10 లక్షల సభ్యత్వాలు నమోదయ్యాయని, మరొక 40 లక్షల మందికి సభ్యత్వం ఇచ్చేలా డ్రైవ్ నిర్వహించాలని ఆయన పేర్కొన్నారు. శనివారం హైదరాబాద్లో బేగంపేటలోని హరిత ప్లాజాలో సభ్యత్వ నమోదుపై పార్టీ నేతలతో ఆయన సమావేశంలో నిర్వహించారు. సభ్యత్వ నమోదు గడువును పెంచాలని పలువురు నేతలు నడ్డాకు విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో హైడ్రా, రైతుల సమస్యలపై పోరాటం చేయాల్సి ఉందని, కొన్ని రోజులు గడువు పొడిగిస్తే సభ్యత్వ నమోదు డ్రైవ్ను సమర్థంగా నిర్వహిస్తామని, అయితే వాటిపై పోరాటాలు చేస్తూనే సభ్యత్వ నమోదు పూర్తి చేయాలని నడ్డా బీజేపీ సభ్యులకు ఆదేశించారు. రేవంత్కు దమ్ముంటే ఓవైసీ నిర్మాణాలను పడగొట్టాలి అంటున్న బండి సంజయ్. హైడ్రా దుశ్చర్యలతో సంక్షోభంలో రియల్ ఎస్టేట్, రాష్ట్ర ప్రభుత్వం ప్రజలతో ఆటలు ఆడుతున్నది, పేదల జోలికొస్తే ఊరుకో అంటూ హెచ్చరిక చేస్తున్న బండి సంజయ్. అదేవిధంగా మూసీ సుందరీకరణ పెద్ద బోగస్ అంటూ బండి సంజయ్ విమర్శలు. మూసీ సుందరీకరణ అనేది పెద్ద బోగస్ అని బండి సంజయ్ అన్నారు. గత 30 ఏళ్ల నుంచి మూసీ బ్యూటిఫికేషన్ మాటలు వింటూనే ఉన్నాం. మూసీ ప్రక్షాళన పేరుతో ఒకసారి జపాన్ నిధులు తెచ్చిండ్రు, ఇంకొకసారి జమైకా నిధులు ఖర్చు చేసిండ్రు. ఒక ఆయన ఏకంగా హుస్సేన్ సాగర్ను కొబ్బరి నీళ్ళలా మారుస్తామని చివరకు ఏమైంది? అది మూసి అదే కంపు తెచ్చిన నిధులు మాత్రం కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతల జేబుల్లోకి వెళ్తున్నాయి అంటూ బండి సంజయ్ ఫైర్ అయ్యారు. అమెరికాలో హరికేన్ తుఫాను విధ్వంసం, 45 మంది మృతి. 2 రోజుల్లో 4 రాష్ట్రాలు అతలాకుతలం. కరెంటు లేక వందలాది కౌంటీల్లో జనాల అవస్థలు.
హారికేన్ తుఫాన్ అమెరికాలో 2 రోజులుగా బీభత్సం సృష్టిస్తుంది. ఫ్లోరిడా, జార్జియా, కరోలినా, టెనెస్సీ రాష్ట్రాలను అతలాకుతలం చేసింది. తుఫాన్ ఎఫెక్ట్తో ఇప్పటివరకు 4 రాష్ట్రాల్లో 45 మంది ప్రాణాలు కోల్పోయారంటూ ఒక ఎస్ న్యూస్ మనం చూస్తున్నాం. దసరా నుండి ఇంటింటికి ఆర్టీసీ కార్గో సేవలు. ఆర్డర్ను బట్టి 2, 3, 4 వీలర్ల వినియోగం. మొదట సిటీలో, తర్వాత జిల్లాల్లో విస్తరణ. ఇంటింటికి కార్గో సేవలు అందించేందుకు ఆర్టీసీ సిద్ధమైంది. దసరా కానుకగా ఈ సేవలను ప్రారంభించేందుకు ఆర్టీసీ అధికారులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. ప్రస్తుతం ఒక బస్సు స్టేషన్ నుంచి మరొక బస్ స్టేషన్ వరకే సేవలు కొనసాగుతున్నాయి. దీంతో ఎవరైనా సరే బుక్ చేసుకోవాలన్నా, డెలివరీ అయిన వస్తువులను తీసుకోవాలన్నా సమీపంలోని బస్ స్టేషన్కు వెళ్లాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు ఇక వినియోగదారులకు ఆ బాధ తప్పనుంది అంటున్న ఆర్టీసీ. నిమ్స్లో 18 మంది చిన్నపిల్లలకు ఫ్రీగా హార్ట్ సర్జరీ విజయవంతంగా చేసిన బ్రిటన్ డాక్టర్లకు యాజమాన్యం సత్కారం. లిటిల్ హార్ట్ ఫౌండేషన్ నిమ్స్ సంయుక్త ఆధ్వర్యంలో హైదరాబాద్లో నిమ్స్లో నిర్వహించిన పీడియాట్రిక్ సర్జరీ క్యాంప్ శనివారం ముగిసింది. బ్రిటన్ డాక్టర్ల బృందం ఆధ్వర్యంలో ఉచితంగా 18 మంది చిన్నారులకు హార్ట్ సర్జరీలను విజయవంతంగా చేశారు. వీరిలో 14 రోజుల పిల్లల నుంచి 10 సంవత్సరాల పిల్లలు ఉన్నారు. డ్యాన్స్ ప్రోగ్రాంగా అయోధ్య గుడి ప్రారంభం అంటున్న రాహుల్ గాంధీ. ద్రౌపది ముర్మును కూడా పిలవలే అంటూ రాహుల్ గాంధీ విమర్శ. అయోధ్య రామ మందిరంపై లోక్సభలో ప్రతిపక్ష నేత కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ చేసిన కామెంట్స్ మరొకసారి వివాదాస్పదంగా మారాయి. బాలరాముడి ప్రతిష్టాపనోత్సవం కేవలం నాచ్ గానా ఆట పాట అని రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమానికి ఆదివాసీ బిడ్డ అయిన రాష్ట్రపతి ద్రౌపది ముర్మును బీజేపీ సర్కారు పిలువలేదని, కానీ ముఖేష్ అంబానీ, ఆదానీ, అమితాబ్ బచ్చన్ లాంటి పెద్దలను ఆహ్వానించిందని రాహుల్ గాంధీ విమర్శలు. కాంగ్రెస్, ఎన్సీ, పీడీపీ రాజ్యాంగానికి శత్రువులు అంటున్న మోదీ. జమ్మూ కాశ్మీర్లో వచ్చేది బీజేపీ సర్కారేనని మోదీ ధీమా. Congress, National Conference, NC, PDP పార్టీలు రాజ్యాంగానికి అతిపెద్ద శత్రువులని ప్రధాని మోదీ అన్నారు. ఈ మూడు పార్టీలు వివిధ వర్గాల ఓటు హక్కును హరించి రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీశాయని మోదీ మండిపడ్డారు అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. ఫ్యామిలీ కార్డులో యజమానిగా మహిళ. షామీర్పేటలో జరిగిన నల్సార్ యూనివర్సిటీ 21వ స్నాతకోత్సవంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, సీఎం రేవంత్ రెడ్డి ఈ చిత్రంలో చూడొచ్చు. ఫ్యామిలీ కార్డులో యజమానిగా మహిళ. సంక్షేమ పథకాల్లో సమాచారం ఆధారంగా కుటుంబాల నిర్ధారణ, నియోజకవర్గానికి 2 ప్రాంతాల్లో పైలట్ ప్రాజెక్టుగా అమలు. 3 నుంచి క్షేత్రస్థాయి పరిశీలన అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం అంటూ ఒక న్యూస్. జరా జాగ్రత్త రేవంత్ అంటూ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ ప్రభుత్వాధినేతగా రేవంత్ రెడ్డి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం అలవర్చుకోవాలి. చెరువులు, జలాశయాల పరిరక్షణ అవసరమే, అంత మాత్రాన ఈ విషయంలో దూకుడు తగదు. ఆక్రమణల పేరిట వేలాది ఇళ్లు కూల్చడం ప్రజల్లో వ్యతిరేకతను దారితీస్తుంది. హైడ్రా చర్యల వల్ల ఏ పాపం తెలియని వాళ్ళు నిరశ్రాయులు అవుతున్నారు. ఫామ్ హౌజులను, అతిథి గృహాలను నిబంధనలను అతిక్రమించి నిర్మిస్తే కూల్చినా పర్వాలేదు, కానీ అన్ని అనుమతులతో పేదలు, మధ్యతరగతి వారు నిర్మించుకున్న వాటిని, దశాబ్దాల క్రితం నిర్మించుకున్న వాటిని కూడా తొలగించాలనుకోవడం మంచిది కాదు అంటూ ఎండి రాధాకృష్ణ వ్యాఖ్యలు. మూసీని అభివృద్ధి చేయాలనుకోవడం తప్పు కాదు. అయితే దశాబ్దాలుగా మూసీలో ఆక్రమణలు జరిగాయి. వేలాది మంది ఇళ్లను నిర్మించుకున్నారు. నిజానికి మూసీ ప్రాజెక్టును ప్రజలు కోరుకోలేదు. ఫామ్ హౌజుల కూల్చివేతలు జరిగినప్పుడు ప్రజల్లో సానుకూల స్పందన ఏర్పడింది. అయితే హైడ్రా దూకుడు పెంచి సామాన్య ప్రజలు నిర్మించుకున్న ఇళ్లను కూడా కూల్చివేయడం ప్రారంభించగానే ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది. చెరువులు, జలాశయాలు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను ముందుగా నిర్ధారించకుండా ఇతర శాఖల అనుమతులతో నిర్మించుకున్న ఇళ్లను కూల్చడం సమర్థనీయం కాదు. ఇది అంతిమంగా ప్రజల్లో వ్యతిరేకతకు దారితీస్తుంది అంటూ ఎండి రాధాకృష్ణ వెల్లడి. రేవంత్ తక్షణం ఈ అంశంపై దృష్టి కేంద్రీకరించాలి. కూల్చివేతలకు తాత్కాలికంగా విరామం ప్రకటించాలి. మొత్తం పరిస్థితి సమీక్షించాలి. కూల్చివేతలపై ప్రజల్లో వ్యతిరేకత బలపడకముందే ప్రభుత్వం మేలుకోవాలి. తమది నిర్మాణాత్మక ప్రభుత్వం అయితే వ్యాపించకముందే జాగ్రత్తలు తీసుకోవాలి. కూల్చివేతలే అజెండా అయితే ప్రతిపక్షానికి బలమైన ఆయుధం ఇచ్చినట్లు అవుతుంది. కూల్చివేతలు మాత్రమే జరుగుతున్నాయని ప్రజల్లో అభిప్రాయం ఏర్పడితే రేవంత్ ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తలపెట్టిన మూసీ ప్రాజెక్టును తాత్కాలికంగా పక్కన పెట్టడం మంచిది అని రాధాకృష్ణ వ్యాఖ్యానించారు. ఎవరో చేసిన నేరాలకు మరెవరినో శిక్షించడం సమర్థనీయం కాదు. ఆక్రమణైనా మరేదైనా ప్రజలలో ముడిపడి ఉన్న సందర్భాల్లో ప్రభుత్వం సంయమనంతో వ్యవహరించాలి అంటూ వ్యాఖ్యలు. నీటి నిల్వతోనే మేడిగడ్డ కుంగింది అంటూ మనం న్యూస్ చూడొచ్చు. నిల్వ చేస్తే తప్ప బ్యారేజీలు నడిచే పరిస్థితి లేదు. సరిపడా వరద వెళ్లేలా బ్యారేజీని డిజైన్ చేయలేదు. నిల్వతో ఒత్తిడి పెరిగి పునాది నుంచి ఇసుక జారింది. ప్రవాహ వేగాన్ని అంచనా వేయలేకపోవడము కారణం. ఘోష్ కమిషన్ విచారణలో రామగుండం మాజీ ఈఎన్సీ మార్పులకు వ్యాప్కోస్ ఆమోదంపై దాటవేత. కమిషన్తే తప్పుదోవ పట్టిస్తారా అంటూ ఘోష్ ఫైర్. 2 విడతలుగా ప్రశ్నలు మళ్లీ రావాలని వారికి ఆదేశం. బ్యారేజీలు నీటి మళ్లింపు కోసమే కట్టాలి, కానీ మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజీల్లో పూర్తి స్థాయిలో నీటిని నిల్వ చేస్తే తప్ప మోటార్లు అన్ని నడిపే పరిస్థితులు లేవు. బ్యారేజీలో నీటి నిల్వతో ఒత్తిడి పెరిగింది. దాంతో పునాది రాఫ్ట్ కింద నుంచి ఇసుక జారింది. ఈ కారణం వల్లే మేడిగడ్డ 7వ బ్లాకు కుంగింది. సరిపడ వరద వెళ్లేలా బ్యారేజీని డిజైన్ చేయకపోవడం ఒక కారణం అంటూ ఘోష్ కమిషన్ తెలియజేసింది. ఎవరిని బలవంతంగా తరలించమంటున్న హైడ్రా కమిషనర్ రంగనాథ్.
మూసీ మార్కింగ్ నిలిపివేత, నిరసనల నేపథ్యంలో రెవెన్యూ అధికారులు వెనక్కి. డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు 85 కుటుంబాల తరలింపు, ఎట్టి పరిస్థితుల్లో కఠినంగా వ్యవహరించొద్దు అంటూ సర్కారు హైడ్రాకి వినతి. మూసీ నది గర్భం రివర్ బెడ్లో నివసిస్తున్న ప్రజలను బలవంతంగా కాకుండా ఇష్ట ప్రకారమే తరలిస్తున్నామని పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి Musi river front development corporation limited MD Dana Kishore తెలిపారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారన్నారు. సంవత్సరాల తరబడి ఉన్న ప్రాంతం వీడి వెళ్లలేని వారి భావోద్వేగాన్ని అర్థం చేసుకోవాలని వారు తెలిపారు. హైడ్రోజన్ బాంబుల హైడ్రా అంటున్న హరీష్ రావు, మూసీలో పేదల రక్తం పారించే ప్రయత్నం, బుచ్చమ్మది ఆత్మహత్య కాదు ప్రభుత్వ హత్య అంటున్న హరీష్ రావు. హైడ్రా హైడ్రోజన్ బాంబులా మారిందని, ఎవరికీ కంటి మీద కునుకు లేకుండా పోయిందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మూసీలో గోదావరి నీళ్లు పారిస్తానని చెప్పి పేద మధ్యతరగతి ప్రజల రక్తం కన్నీళ్లు పారించే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. శనివారం తెలంగాణ భవన్లో మూసీ సుందరీకరణ బాధితులతో మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి సమావేశమయ్యారు. ఐఫా పురస్కారాల్లో మెరిసిన తారాలోకం, చిరంజీవి బాలకృష్ణకు ప్రత్యేక పురస్కారాలు. Women of the year Samantha, ఉత్తమ చిత్రంగా Dasara. International Indian film academy awards 2024 పురస్కారాల వేదిక శనివారం అబుదాబిలో ఘనంగా జరిగింది. బాలీవుడ్తో పాటు దక్షిణాది చిత్ర పరిశ్రమ నుంచి పలువురు అగ్రతారలు హాజరయ్యారు. 2024 గాను outstanding achievement in Indian cinema పురస్కారాన్ని చిరంజీవి అందుకున్నారు. నందమూరి బాలకృష్ణ ఐఫా గోల్డెన్ లెగసీ పురస్కారాన్ని స్వీకరించారు. IIFA woman of the year పురస్కారాన్ని సమంతకు దక్కింది. దసరా చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా నాని, ఉత్తమ విలన్గా షైన్ టామ్ చాంకో అవార్డులు అందుకున్నారు. ఉత్తమ నటి పురస్కారాన్ని స్వీకరించేందుకు వేదికపై వచ్చిన ఐశ్వర్య రాయ్ బచ్చన్ బాలకృష్ణ పాదాలకు నమస్కరించి పురస్కారాన్ని అందుకోవడం విశేషం. లడ్డూపై రేపు సుప్రీంకోర్టులో విచారణ. మొత్తం 5 పిటిషన్లు సుప్రీంలో దాఖలు. తిరుపతి లడ్డు అపవిత్రం అయిన వ్యవహారంపై సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్లు సోమవారం విచారణకు రానున్నాయి. న్యాయమూర్తులు justice BR Gavai, justice KV విశ్వనాథన్తో కూడిన బెంచ్ ఎదుట ఈ పిటిషన్లపై విచారణ జరగనుంది. టీటీడీ లడ్డుల తయారీలో ఉపయోగించే నెయ్యిలో ఎద్దు, పంది తదితర జంతువుల కొవ్వు కలిపారంటూ జరుగుతున్న ప్రచారంపై కోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు జరగాలని దాదాపు 5 పిటిషన్లు దాఖలు చేశారు. లడ్డూలు అపవిత్రమైన సంఘటనపై విశ్రాంత సుప్రీంకోర్టు న్యాయమూర్తి లేదా విశ్రాంత హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలో ఒక కమిటీని నియమించి దర్యాప్తు జరపాలని సుదర్శన్ న్యూస్ టీవీ సంపాదకుడు సురేష్ ఖండేరావు పిటిషన్ దాఖలు చేశారు అంటూ ఒక న్యూస్. ఇప్పుడు నమస్తే తెలంగాణలోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. భారతీయులకు H1B నిబంధనలు కఠినం.
అమెరికాలో హెలెనా బిభత్సం, 52 మంది మృతి. హర్యానా ఎన్నికల్లో ఉచితాలతో ఓట్ల వేట. సీసీటీవీ నిఘాలో సిబిఎస్ఈ పరీక్షలు. నన్ను జైలుకు పంపే కుట్ర అంటున్న కుమారస్వామి. ఈ ముఖ్యాంశాలు మనం చూద్దాం. తెలంగాణ జనతా గ్యారేజ్, ఇక్కడ బాధితులకు భరోసా, రక్షణ ఇవ్వబడును అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాము. కరుణ లేని కాంగ్రెస్ సర్కారు ఎక్కడ తమ ఇండ్లను కూల్చుతుందోనన్న భయంతో 4-5 రోజులుగా కంటి మీద కునుకు లేకుండా కంటికి మంటికి ద్వారగా ఏడుస్తూ వణుకుతున్న మూసీ నిర్వాసిత బాధితులు. తెలంగాణ జనతా గ్యారేజ్ అయిన తెలంగాణ భవన్కు శనివారం తండోపతండాలుగా తరలివస్తున్నారు ప్రజలు. కంటికి రెప్పై కాపాడుకునే బీఆర్ఎస్తోనే తమకు భరోసా దొరుకుతుందంటున్న నమ్మకంతో బరువెక్కిన గుండెలపై పిల్ల పాపలను ఎత్తుకుని ఉదయాన్నే పార్టీ కార్యాలయానికి చేరుకుంటున్నారు బాధితులు అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాము. మూసీలో పారేవి నీళ్లు కాదు, పేదల రక్తం అంటూ ఒక న్యూస్. హైడ్రా హైడ్రోజన్ బాంబులాగా ఉంది, అందరినీ నిద్రకు దూరం చేస్తున్నది. బాధితులకు బీఆర్ఎస్ రక్షణ, మా తలుపులు తెరిచే ఉంటాయి అంటున్న హరీష్ రావు. 870 కోట్ల ఆర్థిక అక్రమాలు, రెండో రోజు కొనసాగిన తనిఖీలు, రహస్యంగా 2 చోట్ల ఈడీ సోదాలు. భారీగానే దొరికిన నోట్ల కట్టలు, డబ్బు ఎక్కడిది, ఎవరికి పంపుతున్నారంటూ విచారణ. రాఘవ ఫ్రైడ్లో తరలింపులపై ఈడీ ఆరా, నేడు ఈడీ నుంచి అధికారిక ప్రకటన అంటూ ఒక న్యూస్ చూస్తున్నాము. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇండ్లు ఆఫీసులో జరిపిన సోదాల్లో భారీగా నగదును గుర్తించినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిపాయి. లగ్జరీ వాచీల స్మగ్లింగ్, యూరో ఎగ్జిమ్ బ్యాంక్ గ్యారంటీలు, టీడీఎస్ ఎగవేత అక్రమాస్తులు, రాఘవ కన్స్ట్రక్షన్ ఎలక్ట్రిక్ కంపెనీ లావాదేవీల వ్యవహారం, ఇలా సుమారు 870 కోట్ల మేర లావాదేవీలపై ఈడీ అనుమానాలు వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం ఉంది అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. నిర్మలా నడ్డాపై ఎఫ్ఐఆర్, కంపెనీలను బెదిరించి ఎన్నికల బాండ్లు కొనిపించారని ఫిర్యాదు. బీజేపీ నేతలకు ప్రమేయం, 8,000 కోట్ల దోపిడీ జరిగిందని ఆరోపణ. మార్చిలోనే ఫిర్యాదు చేసిన చర్యలు శూన్యం, కోర్టు ఆదేశాలతో స్పందన అంటూ మరొక న్యూస్. ఖర్చు మూడింతలు ఎందుకు అంటున్న కేటీఆర్. మూసీ సుందరీకరణ పేరిట వేల కోట్లు కొల్లగొట్టేందుకు యత్నం. పాలమూరు రంగారెడ్డి కన్నా సీఎంకు మూసీయే ఎక్కువ అంటున్న కేటీఆర్. మూసీ రివర్ ఫ్రంట్ పేరుతో మూసీ సుందరీకరణ ప్రాజెక్టు కాంగ్రెస్ ప్రభుత్వం 1,50,000 కోట్లు ఖర్చు చేస్తామని పేర్కొనడం వెనుక భారీ బాగోతాలు బయటపడుతున్నాయని BRS working party president KTR ఆరోపించారు. ముందు 50,000 కోట్లు అని చెప్పి తర్వాత ప్రాజెక్టు అంచనా వ్యయాన్ని మూడింతలు పెంచడం ద్వారా కాంగ్రెస్ ధనదాహం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చని కేటీఆర్ విమర్శించారు. ఇప్పటివరకు వివిధ పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూసాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి దీటి న్యూస్. నేను మీ దీటి వెంకటస్వామి.